Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు యువవాణి యువజనుల కార్యక్రమం. ఒక విద్యార్థి జీవితాన్ని మార్చగలిగే శక్తి విద్యకు మాత్రమే ఉంటది. ఇక విద్యే మనిషిని వివేకవంతుల్ని చేస్తది. మరిగా విద్యను ప్రణాళికబద్ధంగా అభ్యసిస్తూ చాలామంది ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్నారు. ఇక గాకోవకు చెందినవాడే గ్రూప్ 4 ద్వారా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని సాధించిన జల్లెల కార్తీక్. ఇప్పుడు విందాం జల్లెల కార్తీక్ విజయ రహస్యాన్ని అతని మాటల్లోనే. ఇతనితో ముచ్చట పెట్టింది జి జ్యోతి.
మొన్న గ్రూప్ 4 పరీక్షల ఫలితాలలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగంలో సాధించినటువంటి జల్లెల కార్తీక్తో మనం ఇప్పుడు స్టూడియోలో ఉన్నాము. నమస్తే కార్తీక్.
నమస్కారం అండి.
చెప్పండి, మొదటగా మీ గురించి చెప్పండి.
నా పేరు జల్లెల కార్తీక్. మాది ఇక్కడ Adilabad జిల్లా భుక్తాపూర్ వాస్తవ్యులం. మా నాన్నగారి పేరు జల్లెల జగదీష్, మా తల్లి పేరు భూదేవి, నా ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన పేరు మణిరత్న. ఓకే, ఇదే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. మా డాడీ మామూలుగా ఇట్లనే కిరాణా షాప్ నడిపిస్తూ మమ్మల్ని చదివించారు చిన్నప్పటి నుంచి. నా విద్యాభ్యాసం మొత్తం Adilabad లోనే జరిగింది. వాణి విద్యా మందిర్ హై స్కూల్లో 10వ తరగతి వరకు చదివాను. మళ్ళీ వరంగల్లో ఇంటర్, హైదరాబాద్లో డిగ్రీ పూర్తి చేసి ఈ పోటీ పరీక్షల కోసం అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాను ఒక 3 సంవత్సరాల నుంచి. దాని తర్వాత 3 ఇయర్స్ తర్వాత మన Telangana ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయగానే దీనికోసం ఒక 6 నెలలు ప్రిపేర్ అయ్యి చివరి ప్రయత్నంలో ఇక సాధించాను. నాకు దీంట్లో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం వచ్చింది Telangana స్టేట్ గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ సంస్థలో. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా మొత్తం పూర్తయిపోయింది. మ్యాక్సిమం ఇంకో 4-5 రోజులలో పోస్టులోకి జాయిన్ అవుతానని అనుకుంటున్నాను.
అయితే ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా అందరూ విద్యార్థులు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి జాబుల కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. మీరు పర్టికులర్గా ఏ ఉద్యోగం అని అనుకున్నారు? ఈ ఉద్యోగాన్ని సాధించిన తర్వాత మీ సంతోషం ఎలా ఉంది? ముందుగానైతే మీకు అభినందనలు.
Thank you madam. First of all అంటే నేను డిగ్రీ కంప్లీట్ కాగానే బ్యాంకింగ్ ఉద్యోగాలకై banking probation officer, junior associate ఉద్యోగాల కోసం కోచింగ్ తీసుకోవడానికి నంద్యాల వెళ్ళాను. నంద్యాలలో కోచింగ్ తీసుకుంటూనే మామూలుగా పోటీ పరీక్షల కోసం ప్రయత్నిస్తున్నాను. దాంట్లో బ్యాంకింగ్ పరీక్షలలో ఎలా అంటే మామూలుగా ఎగ్జామ్లో, ప్రిలిమ్స్ ఎగ్జామ్లో, మెయిన్స్ ఎగ్జామ్లో కానీ 2 మార్కులతో 5 మార్కులతో ఎప్పుడూ మిస్ అయ్యేది అన్నమాట job. కాకపోతే ఇక అప్పటికే 2 ఇయర్స్ దాంట్లోనే లాక్డౌన్ పీరియడ్లో కూడా చదువుతూనే ఉన్నాను. లాక్డౌన్ పీరియడ్లో మళ్ళీ Adilabad కు షిఫ్ట్ అయిపోయి ఇక్కడ ఇంటి దగ్గరనే చదువుతున్నాను. ఇక అప్పుడే 2022లో Telangana ప్రభుత్వం ఇక నోటిఫికేషన్స్ వస్తాయనే టైంకి ఓకే, ఇక ఇప్పటిదాకా బ్యాంకింగ్లో కొంచెం ప్రయత్నించాను కదా, తర్వాత Telangana ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నిద్దామని చెప్పి ఇటు సైడ్ వచ్చి దీని గురించి మా ఫ్రెండ్ నేను అడిగిన మొత్తం మొత్తం అడిగేసి ఎట్లా ఉంటుంది ప్రిపరేషన్, సబ్జెక్ట్స్ ఏముంటాయి అని చెప్పి మా ఫ్రెండ్ నాకు చాలా హెల్ప్ చేస్తాడు దీంట్లో. అయితే తెమ్మంటే దీంట్లో చదివేసి అప్పటి నుంచి ఇక మొదట కానిస్టేబుల్ ఉద్యోగం కోసం ప్రయత్నించాను. ఆ తర్వాత మా కానిస్టేబుల్ ఉద్యోగం ప్రిలిమ్స్ ఓకే అయిపోయింది. తర్వాత ఈవెంట్స్ కూడా సాధన చేశాను ఇక్కడ Adilabad లోనే. ఆ తర్వాత ఈవెంట్స్లో నాది ఈవెంట్స్ కొద్ది దూరంలో పోయింది ఈవెంట్స్. దాని తర్వాత ఇక గ్రూప్ 4 నోటిఫికేషన్ ఎట్లన్నా నెక్స్ట్ ఉంది కదా అని చెప్పి దాని మీదనే ఇక ఎట్లన్నా సాధించాలని నేను అనుకొని దాని మీదనే ఇంటి దగ్గరనే ప్రిపేర్ అయినాను. తర్వాత దాంట్లో ఇక డైలీ డైలీ టెస్టులు రాయడం కానీ, దాంట్లో మిగతా ఇంకా కొన్ని కొన్ని ఆన్లైన్ క్లాసెస్ వల్ల కోచింగ్ దీనికోసం ఎక్కడ తీసుకోలేదు గ్రూప్ 4 కోసం. ఇక నాకు బ్యాంకింగ్లో ఉండే మ్యాథ్స్ దీంట్లో కొద్దిగా హెల్ప్ అయింది. ఆ తర్వాత ఇక జనరల్ సైన్స్ సబ్జెక్ట్ కోసం ఆన్లైన్ క్లాసెస్ వినడము, ఆన్లైన్లో యూట్యూబ్లో క్లాసెస్ వినడం చేశాను. ఆ తర్వాత డైలీ డైలీ ఎగ్జామ్స్ రాసుకుంటూ దీనికోసం మామూలు ప్రిపేర్ అయ్యాను. లాస్ట్కి ఇదైతే సాధించాను మేడం.
ఎన్ని గంటలు మీ సాధన ప్రిపరేషన్ అనేది కొనసాగేది?
మార్నింగ్ నేను టైం టేబుల్ అనేది ఏం ప్రిపేర్ చేసుకోలేదు. కాకపోతే మార్నింగ్ 6కి ఇట్లా ఉదయాన్నే 6 గంటలకు లేచి మామూలుగా పొద్దు పొద్దున న్యూస్ పేపర్ లాంటిది ప్రిపేర్ అవ్వడం, డైలీ న్యూస్ పేపర్ చదవడం అనేది మనం మామూలుగా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం ఇప్పుడు వచ్చే పోటీ పరీక్షలు అన్నీ కరెంట్ అఫైర్సే వస్తున్నాయి. కరెంట్ అఫైర్స్ దాంట్లో జీకే సబ్జెక్ట్స్ అవన్నీ మనం మ్యాక్సిమం న్యూస్ పేపర్ నుంచే కవర్ అవుతున్నాయి. ప్రతి పోటీ పరీక్షల్లోనూ న్యూస్ పేపర్ నుంచే మ్యాక్సిమం కవర్ అవుతున్నాయి. అందుకే డైలీ పొద్దున్న లేచిన వెంటనే మామూలుగా పేపర్ అనేది తెచ్చుకొని దాన్నే ఫస్ట్ ఒక గంట సేపు దాన్నే మొత్తం అనలైజ్ చేసి చదివేవాడిని. ఆ తర్వాత ఇక మామూలుగా ఒక సబ్జెక్ట్ అంటే ఈ సబ్జెక్ట్ అనేది ఇన్ని రోజులు అని అనుకొని చదివేవాడిని అన్నమాట. ఆ తర్వాత ఇక మామూలుగా సబ్జెక్ట్స్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ డైలీ నోట్స్లు ప్రిపేర్ చేసుకునేవాడిని. నాది నాకు సెల్ఫ్ నోట్స్లు ప్రిపేర్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ వారం పాటు ఒక సబ్జెక్ట్ చదివి దాన్ని వారాంతంలో మళ్ళీ సండే రోజన్నా ఎప్పుడైనా కానీ దాన్ని మళ్ళీ ఇంకోసారి రివిజన్ చేసుకునేవాడిని ఎప్పటికప్పుడు. దానివల్ల ఎందుకంటే మనకు ఏదైనా పాయింట్స్ మిస్ అయినా కానీ తర్వాత రాసుకోవడానికి ఉంటుండే. ఆ తర్వాత దాన్ని రివిజన్ చేయడం వల్ల మనకు మైండ్లో మ్యాక్సిమం గుర్తుండిపోతుంది ఎప్పటికీ. దానివల్ల నాకు చాలా హెల్ప్ అయింది. అది కూడా మామూలుగా ఎప్పుడైనా ఇక సాయంత్రం మధ్యాహ్నం వరకు ప్రిపేర్ అయ్యి నైట్ తొందరనే ఇక 10-11 దాకా స్టడీ హాల్లోనే చదువుకునేవాడిని. ఆ నైట్ ఇక మళ్ళీ మామూలుగా రివిజన్ చేసేసుకొని ఎప్పటికప్పుడు రోజు ఏదో చదివింది ఏం చదివినాం మరి మనము ఇవాళ పునశ్చరణ చేసుకునేవాడిని.
పునశ్చరణ చేసుకునేవారు. ఇంటి దగ్గరనే చదివేయాలి, ఎక్కడ బయట అంటే హైదరాబాద్కి అట్లా వెళ్ళి రూమ్ తీసుకొని నేను చదవలేదు, ఇంటి దగ్గరే ప్రిపేర్ అయ్యారు.
ఇంటి దగ్గరనే ప్రిపేర్ అయ్యాను మేడం మొత్తం ఇంటి దగ్గర. ఇప్పుడు మన బీసీ సర్కిల్ ఉంది కదా Adilabad లో, అందులో ప్రవీణ్ సార్ చాలా హెల్ప్ చేసేవాళ్ళు మాకు.
అవునా?
ప్రవీణ్ సార్ అప్పుడప్పుడు ఎగ్జామ్స్ పెట్టేవాడు. మా గ్రూప్ ఉంటుండే ఒకటి బీసీ సర్కిల్ గ్రూప్లో, ఎప్పటికప్పుడు మాకు న్యూస్ పేపర్స్ కానీ ఆర్టికల్స్ కానీ మ్యాగజైన్స్ కానీ చాలా దానిలో పోస్ట్ చేసేవాడు. ప్రవీణ్ సార్ గారికి కూడా మేము చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను దీని ద్వారా. మన బీసీ సర్కిల్ Adilabad నుంచి కూడా చాలామందికి ఉద్యోగాలు వచ్చాయి. అందులో నేను కొన్ని, దాంట్లో మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు.
ఉద్యోగాలు వచ్చాయి.
ఆ ప్రవీణ్ సార్ ఎప్పుడైనా ఇంటి దగ్గర ఎప్పుడన్నా మామూలుగా వీలు కుదరకపోతే బీసీ సర్కిల్ వెళ్ళిపోయి అక్కడ పొద్దున నుంచి సాయంత్రం వరకు లైబ్రరీ అందుబాటులో ఉండేది. ఆ లైబ్రరీలో వెళ్ళి మేము అక్కడ ప్రిపేర్ అయ్యేవాళ్ళం. అక్కడ బాగా అన్ని సౌకర్యాలు మాకు అందుబాటులోనే ఉంటుండే.
సార్ వాళ్ళు అక్కడ మేడం వాళ్ళు కూడా హెల్ప్ చేస్తుండే చాలా వరకు. దీని ద్వారానే కొంచెం నాకు చాలా హెల్ప్ అయింది. వాళ్ళు పెట్టే ఎగ్జామ్స్ ద్వారా కానీ, వాళ్ళు వీక్లీ వీక్లీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు మామూలుగా. ఈ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి కూడా నేను అక్కడనే ప్రిపేర్ అయినా. గ్రూప్ 1 ప్రిలిమ్స్కి అక్కడ వాళ్ళు టెస్టులు కండక్ట్ చేసేవాళ్ళు. గ్రూప్ 1 మెయిన్స్ కూడా మొన్న రాశాను నేను. దాని బీ సర్కిల్ అనేది చాలా హెల్ప్ చేసింది నాకు అప్పట్లో.
అంటే ఇప్పుడు గ్రూప్ 1 మెయిన్స్ కూడా రాసారంటున్నారు కాబట్టి అది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును మేడం, ఎగ్జామ్ అయితే బాగానే రాశాను. ఇక అది ఫిబ్రవరిలో రిజల్ట్స్ అంటున్నారు. ఇక అది కూడా పాజిటివ్గా వస్తుందని అనుకుంటున్నాను నేను.
ఓకే. ముందుగానే అభినందనలు. అయితే మీలాగా చదువుకునే విద్యార్థులకు, ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి?
మెయిన్గా అంటే మేడం, మనం సమయపాలన అనేది కరెక్ట్గా చూసుకోవాలండి. మెయిన్గా టైం వేస్ట్ లాంటిది ఏం చేసుకోకూడదు. మళ్ళీ సబ్జెక్టు మనకు ఎన్ని గంటలు చదివినా ఇంపార్టెంట్ కాదు అసలు. మనకంటే అది ఎంత ఎక్కింది, మన మైండ్లో ఎంత క్లియర్గా ఉన్నది అంటే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మొత్తం ప్యాటర్న్ మారిపోయింది, ముందర లెక్క లేదు. ముందర 4 ఆప్షన్స్ ఇచ్చేసి సింగిల్ సింగిల్ లైన్స్ వర్డ్స్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఏమైందంటే మామూలుగా ప్యాటర్న్ చేంజ్ అయిపోయింది. స్టేట్మెంట్ వైజ్ అడుగుతున్నాడు అన్నీ. కింద ఆప్షన్స్ కూడా 4-5 ఆప్షన్స్ ఒకటే కానీ మనం కన్ఫ్యూజ్ చేసేలా ఉంటున్నాయి. అందుకే మనం ఏది చదివినా కానీ మన అంటే అది మామూలుగా గుర్తుండిపోవాలని మామూలుగా నోట్స్లు ప్రిపేర్ చేసుకోవడము, ఆ పాయింట్స్ కరెక్ట్గా గుర్తుంచుకోవడము, ఎకానమీ సబ్జెక్ట్లో వాల్యూస్ అవన్నీ మనం అనలైజ్ చేసుకోవడము, ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వడము, న్యూస్ పేపర్ ఫాలో అవ్వడం ద్వారా మనం ముందుగా సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత సబ్జెక్ట్ని మొత్తం స్టేట్మెంట్ వైజ్లు కానీ, అంటే మనం ఎట్లా క్వశ్చన్ పేపర్ ఎలా ఇచ్చినా కానీ మనం ఇక ప్రిపేర్ అయ్యేటట్టు ఉండాలి. ఇక దాని ద్వారా నేను చెప్తున్నాను. మెయిన్గా అంటే టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి ఎక్కువ. మామూలుగా ఎక్కడ వెళ్ళకపోవడం, మామూలుగా ఎక్కువ సమయం కేటాయించడం దాన్ని చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.
మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి మీ అమ్మా నాన్నల ప్రోత్సాహం ఎవరు ఎక్కువ ఉండింది?
మామూలుగా ఇంతకుముందు ఎగ్జామ్స్ పోయినప్పుడల్లా కానీ ఇక మా ఇంట్లో వాళ్ళు కానీ ఇక ఇది కాకపోతే ఇక నెక్స్ట్ ఇంకోటి ఏదైనా పెద్దది రావచ్చు, దానికోసం ప్రయత్నించండి, ఇక ఎక్కడ ప్రయత్నం ఆపకూడదు ఇక మనం అని చెప్పి వాళ్ళు నాకు ఎప్పుడు ప్రోత్సహించేవాళ్ళు, ఎప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు. నా ఫ్యామిలీ కానీ, మా డాడీ కానీ, మా మమ్మీ కానీ ఎప్పుడు నేను చదువుకుంటే మామూలుగా డిస్టర్బ్ చేయకపోవడము. మళ్ళీ ఫ్రెండ్స్ కూడా చాలా హెల్ప్ చేశారు దాంట్లో హెల్ప్ చేశారు వాళ్ళు. ఇక సార్ వాళ్ళు కూడా బీ సర్కిల్లో కూడా వాళ్ళు కూడా కొంచెం ప్రోత్సహించి ఏదైనా వేరే ఎగ్జామ్స్ ఒకవేళ ఫెయిల్ అయినా కానీ, అంటే దాంట్లో మిస్ అయినా కానీ నెక్స్ట్ ఏదైనా జాబ్కి ఇంకా ప్రయత్నించు, ఇంకా ఇంకా టైం ఉంది కదా, అప్పుడే ఏముంది, అప్పుడే ఇంకా ఏం అయిపోలేదు కదా. ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోయినా కానీ మా నాన్నగారు కూడా చిన్నప్పటి నుంచి బాగానే కష్టపడి చదివించారు మమ్మల్ని అందరినీ. దానికి ఇప్పుడు ఈ ఉద్యోగం రావడం చాలా సంతోషంగా ఉంది.
మరొకసారి అభినందనలు నీకు.
Thank you madam.
ఇప్పటివరకు మీరు గ్రూప్ 4 ద్వారా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని సాధించిన జల్లెల కార్తీక్ తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది జి జ్యోతి.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.